సికింద్రాబాద్లోని doctor Narayana college of hotel management లో వంద శాతం job guarantee. Nine triple six three six five three six five.
నమస్తే, నేను Keshav. Welcome to Suman T V. ఆంధ్రప్రదేశ్లో ఇటీవల జరిగిన ఎన్నికల్లో ప్రజలు ఇచ్చినటువంటి విలక్షణమైన తీర్పు అధికార కూటమికి ప్లస్ పాయింట్గా మారింది. అలానే విపక్షం దాదాపుగా తుడిచిపెట్టుకుపోయినటువంటి పరిస్థితి. కానీ ఏపీ అసెంబ్లీలో వైసీపీకి పదకొండు మంది ఎమ్మెల్యేలు మిగిలారు. అటు పార్లమెంట్లో చూస్తే నలుగురు లోక్సభ సభ్యులు మిగిలారు. అసెంబ్లీ సమావేశాల తొలి రోజే బీజేపీ నేత ఆదినారాయణ రెడ్డి చేసినటువంటి స్టేట్మెంట్ ఇప్పుడు రాష్ట్రంలో సంచలనం రేపుతోంది. వైసీపీ నుంచి వలసల పర్వం జరగబోతోంది అనేటువంటి సంకేతాలు ఆయన ఇస్తున్నారు. అలానే సీనియర్ లీడర్లుగా ఉన్నటువంటి వాళ్ళు కూడా జగన్ని వదిలి బీజేపీ వైపు చూస్తున్నారనే హాట్ కామెంట్స్ చేశారు. ఇందులో నిజమెంత? నిజంగానే మిగిలినటువంటి విపక్షంలో మిగిలినటువంటి నలుగురు ఐదుగురు సభ్యులను కూడా ఊడ్చేసేటువంటి పరిస్థితి ఉందా? అసలు ఏం జరుగుతుంది ఏపీ రాజకీయాల్లో? ఈ అంశాలను విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు బీజేపీ అధికార ప్రతినిధి రవికిరణ్ గారు ఉన్నారు. రవికిరణ్ గారు నమస్కారం.
నమస్కారం సార్ కేశవ్ గారు.
రవికిరణ్ గారు, ఏంటి ఫస్ట్ డే అసెంబ్లీ సెషన్స్ అంటే కలర్ఫుల్గా ఉంటుంది జనరల్గా, అందరూ కండువాలు వేసుకొని వస్తారు కాబట్టి. సో బీజేపీ నేత ఆదినారాయణ రెడ్డి గారు ఎమ్మెల్యే, జమ్మలమడుగు ఎమ్మెల్యే, ముఖ్యమైనటువంటి కడప జిల్లా ముఖ్య మాజీ ముఖ్యమంత్రికి సంబంధించినటువంటి సొంత జిల్లా, ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఏ విధంగా చూడాలి? బీజేపీ నాయకులతో ఎవరైనా టచ్లోకి వచ్చారా వైసీపీ ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ? ఇందులో వాస్తవం ఎంత?
కేశవ్ గారు, మీకు అందరికి తెలుసు, జమ్మలమడుగు ఎమ్మెల్యే మాజీ మంత్రి ఆదినారాయణ రెడ్డి గారు ఒక విలక్షణమైనటువంటి పర్సనాలిటీ, ఓ రకంగా సెన్సేషన్ కి కేర్ ఆఫ్ అడ్రస్ గా మనం చెప్పక తప్పదు. అయితే మాకు ఇటీవల రాష్ట్ర పదాధికారుల సమావేశం జరిగింది కేశవ్ గారు. దానిలో ఎన్నికల్లో జరిగినటువంటి ఏ రకంగా జరిగింది, ఏ రకంగా ఆ మనం ఇంప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది, దాని మీద ఆ ఒక సమీక్ష సమావేశం జరిగింది, రాష్ట్ర పదాధికారుల సమీక్ష సమావేశం. దానిలో మా రాష్ట్ర నాయక మా రాష్ట్ర అధ్యక్షులు వారు రాజమండ్రి ఎంపీ పురంధేశ్వరి గారు, అలా కేంద్ర నాయకత్వం కూడా మాకు స్పష్టంగా చెప్పింది ఏంటంటే, వైసీపీ పార్టీ నుంచి ఎవరు వస్తా అన్నా సరే మీరు గమ్ముని ఎవరు తీసుకోవద్దు, జిల్లా అధ్యక్షులను, పదాధికారులను, అధికార ప్రతినిధులను మీరు వెళ్ళిపోయి వెంటనే కండు వేసి తీసుకొని, సో వాళ్ళకి right away entry, there is no entry.
Okay
ఎవరన్నా ఏదైనా వస్తారనుకుంటే దానికి ఒక లిస్ట్ ప్రిపేర్ చేయండి, మీ జిల్లాలో పలానా వాడు జరుగుతున్న లిస్ట్, ఆ లిస్ట్ మాకు పంపండి, రాష్ట్ర పార్టీకి పంపండి, దాని మీద మేము పరిశీలించి తగు సమయంలో తగు నిర్ణయం తీసుకుంటాం. అంతేగాని నిర్ణయాలు మీరు క్షేత్రస్థాయిలో నిర్ణయాలు తీసుకోవద్దు అన్న ఆదేశం అయితే, అన్న లైన్ అయితే మా రాష్ట్ర నాయకత్వం, జాతీయ నాయకత్వం కూడా మాకు లైన్ ఇచ్చేసారు.
ఓకే
సో మేమైతే డోర్లు బాగా బాగా తెలిసి పెట్టలేదు, అదైతే స్పష్టం.
ఓకే
వారు అన్నది ఎమ్మెల్యేలు ఎంపీలు వచ్చే అవకాశం, ఎంపీలు వచ్చే అవకాశం ఉందని కూడా అంటున్నారు. అంటే
కానీ అంటే కొన్ని కొన్ని పేర్లు కూడా ఆయన ప్రస్తావించారు, చాలా కీలకమైనటువంటి పేర్లు. వైఎస్ఆర్సీపీ లోక్సభ లీడర్గా ఉన్నటువంటి మిథున్ రెడ్డి గారు వస్తారని, ఆయన ఆయన తండ్రి గారు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని కూడా పార్టీ మారాల్సిందిగా ఒత్తిడి చేస్తున్నారని, వీళ్ళిద్దరు కంపల్సరీ వీళ్ళు రావడానికి అవకాశం ఉందని, ఇంకొంతమంది ఎమ్మెల్యేలు కూడా అప్రోచ్ అవుతున్నట్టుగా, ఇంకొక విషయం కడపలో మళ్ళీ ఉప ఎన్నిక రాబోతుంది అవినాష్ రెడ్డికి సంబంధించి అని ఈ అంశం. సో ఇవి చాలా ఆసక్తికరంగా పొలిటికల్ సర్కిల్స్లో డిస్కషన్ పాయింట్గా మారిపోయినాయి. నిజంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ఫ్యామిలీ కానీ మిథున్ రెడ్డి గారు కానీ పార్టీ మారే ఆలోచన చేసేటువంటి సంకేతాలు ఏమైనా ఉన్నాయా?
అంటే మా వరకైతే సమాచారం లేదు, బట్ దీన్ని రెండు కోణాల్లో మనం విశ్లేషించవచ్చండి.
ఓకే
ఒక కోణం ఏంటంటే వైసీపీ పార్టీలో ఆల్రెడీ ఇప్పుడు ఒక రకమైన నైరాశ్యం, ఒక రకమైనటువంటి శ్మశాన వైరాగ్యం ఉంది. దానిలో ఈ స్టేట్మెంట్ ద్వారా ఆ పార్టీలో ఇంకా గుబులు పెంచడం, ఆ పార్టీలో ఇంకా నాయకుల్లో అభద్రతా భావం పెంచడం, సో వాళ్ళలో టెన్షన్ పెంచడం, అది ఒకటి ఒక కోణం అయి ఉండొచ్చు.
ఓకే
రెండో కోణం ఎలా ఉంటుందంటే మనం రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత చూసాం, ఏ రోజు సుజనా చౌదరి గారు కానీ సీఎం రమేష్ గారు కానీ వీళ్ళు వారి పార్టీని వదిలేసి మొత్తం వచ్చి రాజ్యాంగబద్ధంగా చట్టాలకు అనుగుణంగా టూ థర్డ్స్ తో వచ్చి బీజేపీలో జాయిన్ అయిపోతారు మేము ఎప్పుడు అనుకోలేదు.
ఓకే
నా నాకు తెలిసి ఎవరు అనుకుని ఉండరు.
అవును,
సుజనా చౌదరి గారు సీఎం రమేష్ గారు వచ్చి జాయిన్ అవ్వడం, ఆయన సీఎం రమేష్ గారు అంటే chandrababu నాయుడు రైట్ హ్యాండ్, సో అలాంటి వ్యక్తి సుజనా చౌదరి గారు అంటే లెఫ్ట్ హ్యాండ్.
ఇప్పటికే ఇప్పటికే అదే అంటారు కదా, ఇప్పటికే అదే అంటారు కదా.
ఆ రెండు హ్యాండ్లు ఎందుకు వస్తాయని అసలు అని ఎవరు నమ్మరు కూడా.
అవును
అలాంటిది జరిగింది. ఆరుగురు రాజ్యసభలు ఉంటే నలుగురు వచ్చి జాయిన్ అయిపోయారు కిరంగా వచ్చి.
అవును
అలాగా అలా చూసినప్పుడు ఇది జరగకూడదు ఏమంది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి లేకపోతే మధుర్ రెడ్డి గారు లేకపోతే వైఎస్ అవినాష్ రెడ్డి రాకూడదని మనం ఎలా అనుకుంటాం? ఒకవేళ వస్తారేమో ఇప్పుడు కాబట్టి తర్వాత వస్తారేమో, అక్కడ వచ్చినప్పుడు మరి ఇక్కడ ఎందుకు రాకూడదు, ఇలా వచ్చి ఆయన రాజ్యసభలో అందులో పదకొండు మంది ఉన్నారు వాళ్ళు రాజ్యసభలో పదకొండు మంది ఉన్నారు.
అవునవును. అసలు రా రాజ్యసభలో ఇప్పటికీ కూడా కొంచెం ఆ సపోర్ట్ అనేది అవసరం అయ్యే పరిస్థితి అయితే ఉంది కాబట్టి రాజ్యసభలో ఏపీకి సంబంధించినటువంటి పదకొండు మంది కూడా వైసీపీ సభ్యులే ఉన్నారు. టీడీపీకి అసలు నో మెంబర్స్ కదా. సో ఆయన చెప్పిన ఈక్వేషన్స్ ప్రకారం చూసినప్పుడు ముందు ప్రక్రియ రాజ్యసభ లోక్సభలో జరిగే అవకాశం ఏమైనా ఉందా ఇలాంటి పరంపర, జంపింగ్ చేసేటువంటి పరంపర?
అవునండి, ఇప్పటి వరకైతే దాని మీద సమాచారం లేదు. బట్ భవిష్యత్తులో జరగదు, జరగకూడదు, అసలు జరిగే అవకాశం లేదని మనం చెప్తాక మనం సరిపోం. ఎందుకంటే గతంలో ఉన్నటువంటి మన ప్రెసిడెన్స్ మనం చూస్తున్నాం.
Okay
వాళ్ళు ఆరుగురు రాజ్యసభలో ఉంటే టీడీపీ వాళ్ళు నలుగురు వచ్చేసారు కదా, రాజ్యాంగబద్ధంగా జరిగింది అది.
okay
చట్ట వ్యతిరేక కొంతమంది తిరిగి అనుకుంటారు చట్ట వ్యతిరేకంగా వచ్చేసారు కాదు, రా పార్టీ ఫిరాయింపు చట్టం అనుకుని అనుగుణంగా టూ థర్డ్స్ మెంబర్స్ కనుక వచ్చేస్తే అది పార్టీని విలీనం చేసేసినట్టు అవుతుంది.
okay
అలాగే ఇప్పుడు వైసీపీలో పదకొండు మంది టూ థర్డ్స్ మెంబర్స్ వచ్చేసారనుకోండి, వైసీపీ పార్టీని రాజ్యసభలో ఉన్నట్టు వైసీపీ పార్టీని బీజేపీలు విలీనం చేసినట్టు అవుతుంది. అలా ఎవరన్నా లేదా లోక్సభలో ఉన్నట్టు నలుగురు ముగ్గురు వచ్చేసారనుకోండి, ఆ చట్టబద్ధంగానే జరిగిపో జరిగిపోయినట్టు అవుతుంది.
okay
అలా ఎవరన్నా వచ్చేసారనుకోండి చూద్దాం మరి ఫ్యూచర్ లో అటువంటిది మరి ఆదినారాయణ రెడ్డి గారికి అదైనా ఉప్పందిందేమో, సమాచారం అందిందేమో.
so
ఇందాక నేను చెప్పిన రెండు కోణాల్లో ఏ కోణం కరెక్ట్ అన్నది భవిష్యత్తు నిర్ణయిస్తుంది కేశవ్ గారు. ఈ రోజుకి ఈ రోజుకి అయితే మన దగ్గర అయితే
సో అంటే ఈ ఈ భవిష్యత్తు ఈ భవిష్యత్తు ఢిల్లీలోనే డిసైడ్ అయితే అయ్యే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి అనుకోవచ్చా అట్లాగా? ఎందుకంటే మొత్తం అంతా కూడా ఢిల్లీ బేస్డ్ సబ్జెక్టే కనిపిస్తుంది, ఏపీలో పెద్దగా అవసరం ఉండకపోవచ్చు. ఎమ్మెల్సీలకు సంబంధించినటువంటి చర్చ జరిగినప్పుడు మాత్రమే ఏపీలో డిస్కషన్ వచ్చేటువంటి అవకాశం ఉంది. సో ఢిల్లీ కేంద్రంగా ఈ పార్టీ ఫిరాయింపులు జరగడానికి స్కోప్ ఉందా?
అదేనండి, ఇప్పుడు ఎమ్మెల్యేలు మీరంటే ఎమ్మెల్యేలు అవసరం అయితే లేదు. అక్కడ ఎంపీలు గతంలో ఏంటంటే ఇప్పుడు గతంలో సుజనా చౌదరి గారు జాయిన్ అప్పుడు కూడా మాకు కూడా ఏ సమాచారం తెలియదు, టక్కన వన్ పాయింట్ జాయిన్ అయిపోయారు, ఢిల్లీలోనే చర్చ జరిగింది.
ఓకే
అలాగే ఇది కూడా ఒకవేళ ఆయన జాయిన్ అయితే ఢిల్లీలో చర్చ జరిగింది, మా వరకు కూడా సమాచారం రాకపోవచ్చు కూడా. అక్కడ వన్ ఫైన్ డే టక్కన జరిగిపోతే జరిగిపోవచ్చు, జరగదు అని చెప్పటం లేదు, అది చట్ట వ్యతిరేకం కూడా కాదు.
ఓకే okay
మనం గనక అలా టూ థర్డ్స్ మెజారిటీ కాకుండా విడిగా ఏమన్నా తీసుకుంటే అది చట్ట వ్యతిరేకం. విడిగా ఏమన్నా ఎమ్మెల్యేలో ఎంపీల్లో తీసుకుని టూ థర్డ్స్ మెజారిటీ కాకుండా సగం మందిని తీసుకున్నాం అనుకోండి, తీసుకుని పెట్టుకుంటే అది చట్ట వ్యతిరేకం, అది రాజ్యాంగ వ్యతిరేకం, అది తప్పట్టాలి. ఒకవేళ వాళ్ళు వచ్చి మేము ఉండం టూ థర్డ్స్ మీద నలుగురు లోక్సభలో ముగ్గురు జాయిన్ అయిపోయారు అనుకోండి, అది చట్టబద్ధమే. అలాగే పదకొండులో టూ థర్డ్స్ మెంబర్స్ వచ్చారు అనుకోండి, అది కూడా చట్టబద్ధమే. అలా ఏమైనా వస్తారు రాదు అనేది ఢిల్లీ, మీరన్నా ఢిల్లీ స్థాయి నిర్ణయాలు ఉంటాయి. ఆ స్థాయి నిర్ణయాలు రేపు మాపు అయితే ఉంటాయి నేనైతే అనుకోను, దానికి అంత తొందర ఏమి లేదు. భవిష్యత్తులో ఉండబోవు అని కూడా మనం చెప్పడానికి మన స్థాయి సరిపోతుంది ఆ విషయం చెప్పాలి.
రైట్. ఇక రాష్ట్రంలో రాజకీయ పరిస్థితి చూస్తే అసెంబ్లీలో ఓకే ఉండాల్సినటువంటి నంబర్స్ ఉన్నాయి కాబట్టి మూడు పార్టీలు ఒక సమన్వయంతో ముందుకెళ్తున్నాయి. వైసీపీ విషయంలో ఇప్పుడు అంత అవసరం లేదు, ఎందుకంటే గెలిచిన పదకొండు మందిలో కూడా ఆరుగురు రెడ్డి సామాజిక వర్గం నుంచి ఉన్నారు, ఒకరు బీసీ, ఇద్దరు ఎస్సీ, ఇద్దరు ఎస్టీ. సో వాళ్ళలో ఎవరిని ఎలా తీసుకోవాలనేటువంటి ఈక్వేషన్స్ కూడా కష్టం కాబట్టి ఎమ్మెల్యేల అంశాన్ని పక్కన పెట్టేస్తే శాసన మండలి పైన చర్చ నడుస్తుంది. శాసన మండలి విషయంలో ఏంటి? ఎందుకంటే మొత్తం నంబర్స్లో ముప్పై ఎనిమిది మంది వైసీపీ ఎమ్మెల్సీలే ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కువ ఆశలు పెట్టుకుంది కూడా శాసన మండలిలో చూసుకుందాం అనేటువంటి మాటే చెప్పారు. సో అక్కడ ఫిరాయింపులు ఏ విధంగా ఉండొచ్చు మీ అంచనా ప్రకారం?
ఇప్పుడు ప్రజలు వైసీపీ పార్టీకి ఓ చక్కటి క్రికెట్ టీం ఇచ్చారు, పదకొండు మందిని ఇచ్చారు. వాళ్ళు ఆడుదాం ఆంధ్ర లాంటి క్రికెట్ టీంలో పాల్గొని ఆ పదకొండు మంది జట్టుగా ఉండాలని చెప్పి మేమైతే కోరుకుంటున్నాం.
ఓకే,
సో దానిలో ఎక్కడ విచ్ఛిన్నం జరగాలని ఇంట్రెస్ట్ అయితే ఎవరికీ లేదు, కలిసికట్టుగా ఉండండి. ఆ పదకొండు మంది ఒక టీం తయారు చేస్తున్నారు కాబట్టి. అయితే ఎమ్మెల్సీల విషయం వచ్చేస్తే మనం ఇది రెండు వేల పంతొమ్మిది తర్వాత కూడా రాష్ట్రంలో చూసాం కేశవ్ గారు. అప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి బీజేపీకి ఎక్కువ మంది ఉన్నారు, వైసీపీకి లేరు.
అవును
ఆ రోజు ఆయన అక్కడ కూడా అడ్డుకుంది కూడా ఏం లేదు కూడా. అక్కడ ఒకే ఒక్క విషయంలో, మూడు రాజధానుల విషయంలో మాత్రమే ఆ రోజు అడ్డుకొని సెలెక్ట్ కమిటీకి పంపించారు.
అవును
మిగతా ఏ బిల్లుని అడ్డుకున్నా సరే ఆగేది కాదు అది.
అవును
సెలెక్ట్ కమిటీకి కూడా అన్ని పంపలేదు. సెలెక్ట్ కమిటీకి పంపడం వల్ల ఏంటంటే ఒక ఆరు నెలలు తాత్సారం జరుగుతుంది అంతే.
ఓకే
మిగతా ఏ బిల్లు, ఏది ఇంగ్లీష్ మీడియం బిల్లు కానీ ఏదన్నా సరే ఓకే మాకు వద్దు, మాకు ఇష్టం లేదని చెప్తాం వరకే కానీ they don't have any say.
ఓకే.
ఎగువ సభకి, రాష్ట్రంలోని ఎగువ సభకి పెద్దగా సే ఉండదు. ఒకసారి నో అంటావు, రెండు సార్లు నో అంటారు, మూడోసారి యాక్సెప్ట్ అయిపోదు. సో దానిలో ఇబ్బంది ఏం లేదు. గతంలో కూడా కేవలం మూడు రాజధాని అంశం మీద మాత్రమే జటిలంగా అయింది, కానీ మిగతా ఎక్కడ దాంతో ముఖ్యమంత్రి, అప్పటి ముఖ్యమంత్రి గారి కోపం వచ్చి డిజాల్వ్ చేస్తాను అన్నారు. డిజాల్వ్ చేసి డిజాల్వ్ దానికి ఆయన చెప్పిన భాష ఏంటి, అసలు శాసనసభలోనే పండితులు ఉన్నాం కదా, కొడాలి నాని గారి నుంచి పేర్ని నాని గారు ఉద్దండ పండితులు ఉన్నాం, మళ్ళీ మనకి ఎగువ సభ ఎందుకు అని చెప్పేసి ఆయన ఫ్లోర్ ఆఫ్ the house చెప్పారు ఆ మాట.
ఓకే.
అలా తీర్మానం చేసి పంపారు. అయితే తర్వాత ఆయనే మనసు మార్చుకొని నిదానంగా ఆ వాళ్ళ సంఖ్య కూడా పెరిగింది. సో ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు పొరపాట్లు చేయొద్దు, అటువంటి పొరపాట్లు ఏం చేయకుండా సిస్టమేటిక్ గా ఏ ప్రభుత్వం చట్టాలు బిల్లుని తీసుకొస్తే మీకు నచ్చితే చెప్పండి, ఎస్ అయితే talk out or walkout, అంతేగాని సిస్టమ్ ని బ్రేక్ చేసే విధంగా అన్నసరిగా ఆయన ఆ రోజు మాట్లాడింది ఎలా ఉందంటే, నేను ఏదో రకంగా అడ్డుకుంటాను, ఏదన్నా చేసి నేను ఎగువ సభలో అడ్డుకుంటాను, శాసన మండలిలో అడ్డుకుంటాను అంటే మాట్లాడతారు.
okay.
ఇది పద్ధతి కాదు, ఇది ప్రజాస్వామ్య ప్రక్రియ కాదు. మీకేమన్నా నేను వేరే అభిప్రాయం ఉంటే చెప్పండి.
సో అసలు అసలు శాసనమండలి ఉంటుందా? శాసనమండలి ఉంటుందా? మరి చంద్రబాబు నాయుడు గారు గత తీర్మానాన్ని దృష్టిలో ఉంచుకుని శాసనమండలి ఆపొచ్చు, అందుకనే మండలి నుంచి కూడా ఎవరిని మంత్రివర్గంలోకి తీసుకోలేదు అనేటువంటి ప్రచారం ఒకటి జరుగుతుంది. ఆల్రెడీ రెండు ఖాళీలకు సంబంధించి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. సో ఒక కన్ఫ్యూజన్ ఉంది శాసనమండలి విషయంలో కూడా. మీరేం చెప్తారు?
సార్, ఇప్పుడు దేశవ్యాప్తంగా ఏ శాసన మండలి తీసుకున్నా సరే అది ఒక రాజకీయ పునరావాస కేంద్రం, దానికి ఒక పెద్దగా శాంటిటీ అంటూ లేదు. ఇప్పుడు రాజ్యసభలో ఏ రకంగా మీకు బిల్లు ఆమోదించకపోతే వెనక్కి వచ్చేస్తారు, అలా కాదు కదా ఇక్కడ. సో రాష్ట్రాల్లో ఉన్న శాసన మండలి కేవలం ఒక రాజకీయ పునరావాస కేంద్రం, అది అన్ని పార్టీలకు కావాలి. ఇప్పుడు టీడీపీ కూడా కావాలి కదా, ఎందుకంటే చాలా మంది మేము ప్రామిస్ చేస్తున్నాం కదా.
అవును అవును అవును
ఎమ్మెల్సీ ఇప్పుడు పిఠాపురం ఉంది, ఎస్వీఎస్ వర్మ గారికి ఎమ్మెల్సీ ఇస్తాను హామీ ఇచ్చాం, ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ, మరి ఆయనకి ఇవ్వాలి.
అవును.
అలాగే వంగవీటి రాధా రాధా గారికి, ఇటువంటి మనకు తెలిసినవి చాలా పేర్లు ఉన్నాయి.
దేవినేని ఉమా దేవినేని ఉమా ఉన్నారు అక్కడ చాలా.
దేవినేని ఉమా ఉన్నారు. మరి వీళ్ళందరినీ ఎక్కడ అకామిడేట్ చేస్తాం?
ఓకే.
రాజకీయ పునరావాస కేంద్రంగా చేయాలి కదా దాన్ని కూడా. సో అందుకనే రద్దు చేస్తారని చెప్పి నేనైతే అనుకోను. ఆ ఆ రకంగా జగన్మోహన్ రెడ్డి గారు అడ్డుకో అడ్డుకుంటే ఆయనకు కూడా ఇబ్బందే, రేపటి రోజు ఆయనకి ఇబ్బందే. వన్ ఫైన్ డే అందరూ వచ్చి టీడీపీలో జాయిన్ అయిపోతే ఏం చేస్తారు ఆయన? టూ థర్డ్స్ మెంబర్స్ వచ్చి జాయిన్ అయిపోయారు అనుకో టీడీపీలో.
లాస్ట్ టైం జరిగింది రెండు వేల పంతొమ్మిదిలో పోతుల సునీత, డొక్కా మాణిక్యవరప్రసాద్ ఇట్లా ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా చాలామంది టీడీపీని వదిలిపెట్టి టీడీపీ ఎమ్మెల్సీలు అటు జాయిన్ అయినటువంటి పరిస్థితి ఉంది. సో ఇప్పుడు ఎమ్మెల్సీల్లో జాయినింగ్కి గ్రీన్ సిగ్నల్ ఇచ్చే అవకాశం ఉంటుందా? కూటమిలో ఏ పార్టీ అయినా, అటు బీజేపీ అయినా వైసీపీ టీడీపీ అయినా Janasena అయినా అవకాశం ఉంటుందా?
నా వ్యక్తిగత అభిప్రాయం అయితే జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని రాజకీయం చేయకుండా ఉంటే ఆయన ఎమ్మెల్సీని ఆయన కాపాడుకో కాపాడుకున్న వాడు అవుతారు. ఆయన కనుక దీన్ని తీవ్రమైనటువంటి రాజకీయంగా వాడుకోదలుచుకుంటే మాత్రం ఎమ్మెల్సీలు ఉండరు, వాళ్ళందరూ వెళ్ళిపోతారు. ఎందుకంటే రేపు వచ్చే అధికార పక్షం నుంచి, ఎందుకంటే రేపు గబుక్కని డిజాల్వ్ చేస్తాం అన్నాం అనుకోండి, లేకపోతే ఏదైనా ఉన్న ఉన్నది కాస్త పోతుంది కదా వాళ్ళకి ఎమ్మెల్సీలకి, పాపం వాళ్ళకి ఏదో ప్రోటోకాల్ ఏదో ఉంటుంది, అవన్నీ పోతాయి కదా, అన్ని చూస్తా కూర్చోరు.
అవునవును అవును
సో వాళ్ళందరూ టూ థర్డ్స్ మెంబర్స్ జాయిన్ అయిపోతే ఏం చేస్తారు ఆయన?
ఓకే
ఆ టూ థర్డ్స్ మెంబర్స్ జాయిన్ అయిపోతే హుందాగా వ్యవహరించండి. ఇప్పుడు ఎక్కడ ఎవరిని ఎవరిని తీసుకోవాల్సిన అవసరం లేదు. నేనైతే చెప్తున్నాను, ఏ పార్టీకి అవసరం లేదు తీసుకునేవాల్సిన అవసరం. మీరు మీ పద్ధతిగా మీరు ఎస్ అంటే ఎస్ చెప్పండి, నో అంటే నో చెప్పండి, కార్యకలాపాలు అవనివ్వండి శాసన మండలిని.
రైట్.
మీకు నచ్చకపోతే బిల్లు మాకు నచ్చలేదని చెప్పండి, ఈ వ్యతిరేకంగానే ఓటేయండి. అంతేకాని పట్టుబట్టి ప్రతిదీ సెలెక్ట్ కమిటీకి పంపుతాను, ఇది చేస్తాను అది చేస్తాను అంటే మాత్రం అది ఒక డిస్టర్బెన్స్ క్రియేట్ అవుతుంది. అది ఎవరికి మంచిది, అది ఏ పార్టీకి మంచిది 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 కాదు, అది జగన్మోహన్ రెడ్డి గారికి మంచిది కాదు.
సో రేపు రేపు బడ్జెట్ సమావేశాల్లో ఈ రెండో రో రెండు రోజుల సమావేశాలు అయిపోయిన తర్వాత బడ్జెట్ సమావేశాలు జూలైలో ప్లాన్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. శాసనసభ శాసన మండలి అంటే ఇప్పుడు సమావేశం కాలేదు, రేపు శాసన మండలి కూడా సమావేశం అవుతుంది కాబట్టి బడ్జెట్ సెషన్లో ఈ లెక్కలన్నీ సరిచూసేటువంటి అవకాశం ఉంటుందా?
అప్పటికే ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఉంటుందండి. బడ్జెట్ సమావేశంలో వాళ్ళు ప్రవర్తించే తీరు ఏంటి అన్నది కూడా చూస్తారు. సో శాసనసభకైతే నెక్స్ట్ సెషన్కి అయితే నాకు తెలిసి ఇప్పటికే రావట్లేదు వైసీపీ, నెక్స్ట్ సెషన్ రారేమో అనుకుంటున్నాను నేనైతే. ఆయన మాటలు మాట్లాడే విధానం చూస్తుంటే ఇంకా సెషన్కే రారు, ఐదు సంవత్సరాలు రారేమో అనుకుంటున్నాను.
Right
శాసన మండలికైతే వస్తారు కానీ ఒక పద్ధతిగా సిస్టమేటిక్ గా చేసుకుని వెళ్తే మంచిది, లేకపోతే మళ్ళీ పైరవీలు జంపింగ్ జిపాంగ్లు ఇవన్నీ ఎక్కువైపోతాయి, ఇది చూడటానికి కూడా బాగోదు. హుందాగా ప్రవర్తించాలని చెప్పేసి నా యొక్క విన్నపం మీ ద్వారా.
right right thank you Ravikiran గారు మీ అభిప్రాయం తెలియజేసినందుకు. ఇది భారతీయ జనతా పార్టీ ఎట్టి పరిస్థితుల్లో ఇటువంటి జంపింగ్స్ని ప్రోత్సహించదు అనేటువంటి మాట రవికిరణ్ గారు చెప్తున్నారు. అలానే రాజకీయంగా చూస్తే కూడా ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర రాజకీయాలకు సంబంధించినంత వరకు ఈ ఫిరాయింపులు ఎట్టి పరిస్థితుల్లో అవసరం లేదని చెప్తున్నారు. జాతీయ స్థాయిలో ఉండేటువంటి పరిణామాలకి అనుగుణంగా కొన్ని మార్పులు జరిగినా ఆసక్తికరమైనటువంటి రాజకీయ మార్పులుగానే మనం చూడాల్సి ఉంటుంది. మరోవైపు హుందాగా వ్యవహరించడం అనే అంశంపైనే వైసీపీ మనుగడ ఆధారపడి ఉంటుందని ఆయన విశ్లేషిస్తున్నారు. ఇక బడ్జెట్ సెషన్స్ నాటికి జూలైలో జరగబోయేటువంటి ఈ శాసనసభకి సంబంధించి రెండో సెషన్స్లో ఇటు శాసనసభ అటు శాసన మండలిలో కొన్ని ఆసక్తికరమైనటువంటి పరిణామాలు చోటు చేసుకునేటువంటి అవకాశం ఉంది కాబట్టి వేచి చూద్దాం ఏం జరుగుతుందో ఏపీ పాలిటిక్స్లో. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.